హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి శనివారం రోజు తెల్లవారుజామున తీసిన బ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే డైలీ నాకు 5 గంటలకు లేసే అలవాట్లేండి. ఎప్పుడన్నా హెల్త్ బాగాలేనప్పుడు మాత్రం 5:30 6 అలా లేస్తుంటాము. ఎప్పుడు ఒకేలాగా ఉండవు కదండి రోజులన్నీ మనకి. ఇంకా మార్నింగ్ అయితే శనివారం రోజు తెల్లవారుజామున డైలీ నేను విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం ప్లే చేసుకుంటూ నా వర్క్ అనేది స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా పిల్లలకైతే టిఫిను చపాతీ క్యారెట్ అయితే చేశాను, తినేసి వెళ్ళిపోయారు. ఇంకా చెప్పాను కదండి ఫీవర్ 2 వీక్స్ నుంచి అనేసి ఏం తినాలనిపిస్తుండేదో, కొద్దిగా లిక్విడ్ టైప్లో కొబ్బరి బోండాలు, జ్యూసెస్ అలా ఫ్రూట్స్ అలా తీసుకుంటున్నాను. ఇంకా నా కోసం వచ్చేసి మా హస్బెండ్ ఇక్కడ ఫ్రూట్స్ తీసుకొచ్చారు, అలాగే కొబ్బరి బోండం తీసుకొచ్చారు. కొబ్బరి బోండం చాలా కాస్ట్ అయిపోయాయండి. ఒక కొబ్బరి బోండం వచ్చేసి 60 రూపాయలు ఉంది మనకు. బాటిల్కి 3 కొబ్బరి బొండాలు వేస్తారండి. ఇంకా ఫ్రూట్ అయితే తిన్నాను. తర్వాత కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత ఎప్పుడైనా సరే మనం కొబ్బరి నీళ్ళు తాగిన వెంటనే కొబ్బరి తినకూడదు, ఒక గంటకు అలా తినాలి. మేమైతే కొబ్బరి బొండం ఎప్పుడు కొట్టించుకున్నా కూడా ఖచ్చితంగా కొబ్బరి అయితే మేము తీసుకుంటాము. చాలా మంచిది కదండి స్కిన్కి కొబ్బరి. నేను తిన్న తర్వాత పిల్లలకైతే మళ్ళీ లంచ్ చేయాలి కదా. ఇక్కడైతే రసము, క్యారెట్ కర్రీ, ఉదయం చేసిన క్యారెట్ కర్రీ, చపాతీ, రైస్ పెట్టాను. అలాగే పిల్లలు కూడా ఫ్రూట్స్ పెట్టాను అనమాట. బొప్పాయి పండు ఖచ్చితంగా బొప్పాయి పండు తినాలండి, చాలా మంచిది. వీక్లీ 2 టైమ్స్ అయినా తినాలి. ఇంకా లంచ్ అయితే పిల్లలకైతే రెడీ చేశాను. పిల్లలకు స్నాక్స్గా డైలీ ఫ్రూట్స్ కానీ లేదంటే నువ్వుల లడ్డు కానీ ఇలా హెల్తీగా అయితే పెడుతుంటానండి. పిల్లల కోసమే కదండి మనం ఇంత చేసేది. నేను పిల్లలకైతే కాస్త ఓపికతోనే పిల్లలకైతే లంచ్ కానీ టిఫిన్ కానీ రెడీ చేస్తుంటాను అనమాట. పిల్లలైతే వెళ్ళిపోయారు. ఆ రోజు కాస్త లేటుగా ఇచ్చాలండి, ఎందుకంటే ఈ ఫీవర్ ఉన్నప్పుడు నేను మార్నింగే కట్టించలేకున్నాను. వాళ్ళ నాన్నున్నారంటే తర్వాత ఇచ్చేసి వస్తారు బాక్సు. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట. ఫ్రైడే నాకు హెల్త్ బాగాలేక బ్లడ్ టెస్ట్ ఇవ్వాలనేసి వెళ్ళాను గాయత్రి ఎస్టేట్కి. చెప్పాను కదా ఒకసారి టెస్ట్ చేయించుకుంటే బాగుంటుందనేసి. ఇంకా వెళ్తూ వెళ్తూ శనివారానికి అయితే పువ్వులు అయితే తీసుకున్నాను దేవుడికి, అలాగే కొన్ని వెజిటేబుల్స్ అనమాట. ఈ వెజిటేబుల్స్ మేము సీ క్యాంప్లో తీసుకుంటామండి. అక్కడ రైతులు తీసుకొస్తుంటారు ఎక్కువ కూరగాయలు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనకు కాస్ట్ కూడా పెద్దగా ఏమి ఇది కావు, తక్కువనే పడుతుంటాయి. ఇంకా టమాటాలు అయితే కేజీ వచ్చేసి మనకు 50 రూపీస్ అంట. కొన్ని వెజిటేబుల్స్ తీసుకున్నాము. రిటర్న్లో వచ్చేటప్పుడు మాత్రము అక్కడ హోమ్ మేడ్ స్వీట్స్ దొరుకుతూ ఉంటాయి. మేము వచ్చేసి ఇంకా నువ్వుల లడ్డు ఏం తీసుకోలేదులేండి, ఎందుకంటే నేనే చేస్తాను. కొన్ని సెలెక్టెడ్గా తీసుకున్నాను అనమాట. బెల్లం కచ్చికాయలు, గారెలు అలా తీసుకున్నాను. ఇది వచ్చేసి శనివారం అనమాట. శనివారం ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని పిల్లలు వెళ్ళిపోయాక గోశాలకు వచ్చామన్నమాట. నేను మా హస్బెండ్ కలిసి కర్నూలులో ఉన్న వెంకటేష్ థియేటర్ ఉంది కదండి పక్కన గోశాల, అక్కడికి గోశాలకు వస్తూ ఉంటాము. చాలా ఇయర్స్ నుంచి వస్తున్నానండి గోశాలకు నేను. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. శనివారం రోజు మనకు పల్లకి సేవ ఉంటుందండి స్వామివారికి. ముఖ్యంగా ఏకాదశి రోజు స్పెషల్ పల్లకి సేవ ఉంటుంది కర్నూలు గోశాలలో.
గోశాల అంటే చాలామందికి ఐడియా ఉంటుంది, చాలామందికి వెళ్ళే అలవాటు ఉంటుంది. సకల దేవతల దర్శనం కదండి గోశాల. అక్కడ చూడండి కందిపొట్టు, అలాగే నేను కలశంలో బియ్యం అనమాట. కలశంలో బియ్యము నేను గోశాలలోకి తినిపిస్తుంటాను ఆవులకి. చూడండి దర్శనం అయిపోయిన తర్వాత కూర్చున్నాము. మార్నింగ్ కదండి, ఎండ చాలా ఉంది, ఆ లైటింగ్కి సరిగ్గా రావట్లేదు. చూడండి ఎన్ని గోవులు ఉన్నాయో. కర్నూలులో గోశాలలో ఇన్ని గోవులు ఉండగా చూసారా ఎవరైనా? చాలా చోట్ల తక్కువనే ఉంటాయని అంటారు, ఇక్కడ మాత్రం చాలా పెద్దగా ఉంది గోశాల మాత్రము. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మేమైతే తినిపించేసి దర్శనం చేసుకొని మళ్ళీ ఒకసారి అలా వీడియో తీసుకుందాం అనేసి తీశాను. అస్సలు ఎంతమంది వస్తారంటే చాలా స్పెషల్గా పూజలు అయితే జరుగుతుంటాయి అన్నమాట. ఇక్కడ వేప చెట్టు కింద చిన్న రాధాకృష్ణుడు మాత్రం ఉన్నారు. నాకు ఇష్టం అనేసి తీసుకున్నాను, వీడియో అయితే తీసుకున్నాను. చూడండి మెయిన్ అక్కడ కృష్ణయ్య, చూడండి గోవర్ధనగిరి స్వామివారు అయితే అక్కడ ఉన్నారు, పక్కన శివయ్య ఉన్నారు. ఇంకా దర్శనం అయిపోయింది. చుట్టూ అండి ఆ ఆవులు వచ్చేసి పూజకి, స్వామివారికి పూజకి మాత్రమే తీసుకొస్తారు ఆ ఆవులు వచ్చేసి. ఇక్కడైతే మేము దీపం పెట్టేసాము, పువ్వులు అలంకరించేసి ఇంకా దీపం అయితే పెట్టేసి దర్శనం అయితే చేసుకున్నాము. శనివారం ఏకాదశి రోజు మాత్రం స్వామివారికి స్పెషల్ పల్లకి సేవ ఉంటుందండి. మిగతా రోజుల్లో మిగతా శనివారాలు అయితే నార్మల్గా పల్లకి సేవ ఉంటుంది. చూడండి ఎన్ని గోవులు ఉన్నాయో. గోమాతను దర్శించుకోవడం ఎంతో పుణ్యం కదండి. అక్కడ గడ్డి కూడా అయిపోయినట్లుంది, చాలామంది తినిపిస్తుంటారు కదండి, మళ్ళీ తీసుకొచ్చారు. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అన్నీ మర్చిపోతామండి అక్కడ వెళ్ళి కూర్చుంటే. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇది ఇంకా సాటర్డే ఈవినింగ్ అండి. మార్నింగ్ గోశాలకి వెళ్ళాం కదా, సాటర్డే ఈవినింగ్ వచ్చేసి 5:30 కల్లా నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాను. బ్లడ్ టెస్ట్ తీసుకున్నారు. ఏమైతే లేదు, కాకపోతే మన భయం కదా, చెక్ చేయించుకోవాలి ఒకసారి. ఏమైతే ప్రాబ్లం లేదు. బ్లడ్ టెస్ట్ ఇచ్చేసి 1 అవర్కి నాకు బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ వస్తాయన్నమాట. ఆ లోపు కొద్దిగా ఫెస్టివల్స్ కావాల్సినవి తీసుకుందాం అనేసి జ్యోతిమాల్కి వచ్చామన్నమాట. ఇంకేమేమి కావాలో అవి అయితే నేను తీసుకుంటున్నాను. కర్నూలులో జ్యోతిమాల్ అండి ఇది. ఒక్కొక్క చోట కొన్ని తీసుకుంటున్నాంలేండి, అన్నీ ఒక చోట తీసుకోను. ఇంకా వేయించుకున్నాం, బిల్ అయితే వేయించుకుంటున్నాను. కావాల్సినవన్నీ తీసుకుని చూడండి జ్యోతిమాల్ ఇదంతా. చాలా మన కర్నూలు వాళ్ళకి ఐడియా లేండి. ఇటు వచ్చేసి షాపింగ్ మాల్ అనమాట ఎదురుగా పైన. ఇక్కడ సైడ్కి వచ్చేసి లెఫ్ట్ సైడ్ సూపర్ మార్కెట్ ఇదంతా. ఇప్పుడు చూపిస్తున్నా కదా మీకు, ఇటు సైడ్ సూపర్ మార్కెట్, అది వచ్చేసి షాపింగ్ మాల్ అనమాట. ఇది వచ్చేసి సండే మార్నింగ్ అనమాట. సండే మార్నింగ్ అయితే అస్సలు మళ్ళీ ఆ రోజు కూడా క్లీనింగ్ ఉన్నాయండి. నాకు ఈ 2 వీక్స్ నుంచి బాగాలేనందుకు నా వర్క్స్ అన్నీ పెండింగ్ పడిపోతున్నాయి. పిల్లలు తినేశారు చికెను, పరోటాలు తీసుకున్నారు. పరోటా మైదా కదండి, ఇంకేం చేస్తావు తప్పదు కదా. నాకు కంప్లీట్గా చేత కావట్లేదు. పైగా నాకు ఆ రోజు కూడా పనులు ఉన్నాయన్నమాట. మధ్యాహ్నము బిర్యానీ తీసుకొచ్చారు, స్పెషల్ బిర్యానీ. ఇంకా పిల్లలు అయితే తినలేరు, పరోటా ఒక్కటి తిన్నారు. తిందామనేసి కూర్చున్నా నేను, కానీ ఏం తినాలన్నా తినాలనిపించదు. నేను పెద్దగా చికెన్ కూడా ఏమి ఇష్టపడనులేండి, అది రోస్ట్ అయినా సరే ఏదైనా సరే.
అసలు కారం తగలనీయట్లేదు కదా, ఏదో కాస్త ఒక పరోటా అయితే తిన్నాను నేను కూడా. ఇంకా బిర్యానీ పిల్లలు మళ్ళీ నైట్ ఏమో తిన్నారు, పెట్టేసుకున్నారు. అలాగే వంట చేయలేదండి నైట్ కూడా నేను. ఇంకా మా ఆయన కూడా అస్సలు సరిగ్గా తీసుకోరు బిర్యానీ, అస్సలు సరిగ్గా తినరు, చాలా తక్కువ రైస్ తీసుకోవడము చూడండి. ఇంకా పైగా నాకు పనులు ఉన్నాయండి, సండే రోజు కూడా కొద్దిగా క్లీనింగ్ పనులు కూడా ఉన్నాయి. మార్నింగ్ అయితే ఉగ్గాని అయితే చేశానండి టిఫిను. మధ్యాహ్నం లంచ్కి తీసుకొచ్చారు బయట. బయట అస్సలు బిర్యానీ తినాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే ఆయిల్ అనేసి కొవ్వు పదార్థాలు వాడుతూ ఆయిల్ లాగా చేస్తూ వేస్తున్నారు, చాలా భయం వేస్తుంది. నేను అందుకే ఎప్పుడైనా సరే బిర్యానీ ఇంట్లోనే చేస్తుంటాను. ఇది వచ్చేసి మార్నింగ్ ఈరోజు చెత్త వాళ్ళు పొద్దున హడావిడి ఉంటుందండి. అస్సలు చెత్త వాళ్ళు వస్తుంటారు, ఒక పక్క టైం అవుతుంటుంది, ఒక పక్క పిల్లలు పరిగెడుతుంటారు, లంచ్ చేయాలి. ఎంత హడావిడి అంటే అంత హడావిడి ఉంటుంది. చూడండి అందరు క్యూ కట్టేశారనమాట. చాలా ఇదిగా ఉంటుంది మార్నింగ్ టైంలో, బిజీ బిజీ బిజీ. అందరికీ అంతే కదండి, లేడీ ఆడవాళ్ళకు వచ్చేసి. ఓకే అండి, ఇదేనండి ఇవాళ వీడియో. ఉంటాను మరి, బాయ్.